నమస్తే అండి. డబ్బు మీద మీ యొక్క ఎమోషన్స్, ఆలోచనలు ఎలాంటి ప్రభావం చూపుతాయో కాసేపు ముచ్చటించుకుందాం. ఇక్కడ సృష్టి నియమం ఎలా ఉంటుంది అనంటే, ఏదైనా నువ్వు నేర్చుకోవాలి అనుకున్నప్పుడు దానికోసం కొంచెం వెచ్చించు. అంటే వెచ్చించు అంటే కొంచెం డబ్బును ఖర్చు చేయి. ఇప్పుడు నేను ఒక కుండను తయారు చేయాలి అని అనుకున్నాను అనుకోండి, దానికి ఏమేమి అవసరం అవుతాయి? మట్టి, నీళ్ళు, అలాగే ఆ పాటను తయారు చేయడానికి చిన్న చిన్న పనిముట్లు ఉంటాయి, అవి అన్నీ అవసరం అవుతాయి. వాటిని నేను రెడీగా తీసుకొచ్చుకుని ఇక్కడ పెట్టుకుని ఉంటేనే ఆ పాటను నేను తయారు చేయగలను. మట్టి లేకుండా, పనిముట్లు లేకుండా, నీళ్లు లేకుండా కుండ తయారైపోమంటే అవుతుందా? అలాగే డబ్బు కావాలి అని అనుకున్నప్పుడు మీరు ఖచ్చితంగా మీరేం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, ఎలాంటి ఆలోచనలు మీకు వస్తున్నాయి, ఆ ఆలోచనల్లోంచి మీరు ఎలా నిర్ణయాలు తీసుకున్నారు అనేది ఖచ్చితంగా డబ్బు మీద ప్రభావం ఉంటుంది. ఎప్పుడైతే మీ ఆలోచనలు ఆరోగ్యంగా ఉన్నాయి అని అనుకోండి, చాలా అద్భుతంగా ఉంటారు. ఎవరి దగ్గర చేజాల్సిన అవసరం లేదు, అసలు డబ్బు గురించి బాధపడాల్సిన అవసరమే లేదు. ఎప్పుడైతే అనారోగ్యంతో ఉన్నారో ఆలోచనలు కూడా అస్తవ్యస్తంగా వస్తాయి. కాసేపు భయంగాను, కాసేపు బాధతోనూ, కాసేపు ఆందోళనతోనూ వస్తాయి. పని కూడా సరిగ్గా చేయలేరు. అప్పుడు డబ్బు పట్ల వ్యవహరించే తీరు కూడా ఆశతో ఉంటుంది. ఉంటే ఉంది, పోతే పోతుంది, వస్తే వస్తుంది, లేకపోతే లేదు, లేకపోతే ఇప్పుడు మార్కెట్ లేదు, నేను ఏ పని చేయాలన్నా కలిసి రావట్లేదు, ఇలాంటి కారణాలు వెతుక్కుంటారు. అదే ఆరోగ్యంగా ఉన్నవాళ్ళు అనుకోండి, కోవిడ్లో కూడా వ్యాపారం చేశారా లేదా చెప్పండి? ఎందుకు చేయలేదు? అద్భుతంగా కొన్ని కోట్ల రూపాయలు బిజినెస్ చేశారు చాలామంది, శానిటైజర్లని, మాస్కులని. మిగతా వాళ్లే కోవిడ్ వచ్చింది మాకు నష్టం కలిగిందని మాట్లాడుకుంటా ఉన్నారు. అప్పుడు ఏది చెయ్యాలో అది చెయ్యాలి ఖచ్చితంగా. అలాంటి టైంలో కూడా ఆరోగ్యంగా ఉన్నాము అని అనుకోండి, సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్ జనరేషన్ జరుగుతుంది. అంటే ఆదాయం వచ్చే సోర్సెస్ క్రియేట్ అయ్యి డబ్బులు వస్తాయి. ఆరోగ్యంగా లేమనుకోండి, ప్రతి చిన్న విషయానికి భయపడతాం, బాధపడతాం.
చాలా అద్భుతమైన విషయాలు ఉంటాయి. మనల్ని మనం ఎప్పుడైతే ప్రేమగా, గౌరవంగా చూసుకోలేమో నమ్మకం ఉండదు మన మీద మనకే. అసలు నేను చేయగలనా లేదా, ఇలాంటి ఆలోచనలు వస్తాయి. అందరికీ ఉంటుంది కోరిక క్వాలిటీ లైఫ్ని లీడ్ చేయాలని. క్వాలిటీ లైఫ్ అంటే మంచి ఆరోగ్యంగా ఉండాలి, మంచి కూరగాయలు తినాలి, బట్టలు వేసుకోవాలి, లావిష్గా లైఫ్ ఉండాలి అనే కోరిక ఉంటుంది. కానీ ఆచరణ ఉందా? ఆచరణ చేయలేరు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి విన్న విషయాలు. డబ్బంటే ఒక భయం, డబ్బంటే ఒక అందని వస్తువు అని. ఎందుకు అవుతుంది చెప్పండి? మన కళ్ళ ముందు మన చుట్టుపక్కల ఉన్నవాళ్ళు ఎంతమంది జీరో స్టేజ్ నుంచి గొప్పగా ఎదగలేదు? వాళ్ళ యొక్క అలవాట్లు ఒకసారి గమనించండి. అసలు వాళ్ళ అలవాట్లతో పోల్చాల్సిన అవసరం కూడా లేదు నన్ను అడిగితే. మీకు ఒక క్లారిటీ ఉందనుకోండి ఎలా బతకాలి అనేది, ఖచ్చితంగా ప్రతి విషయంలోనూ చాలా తెలివిగా ప్రవర్తిస్తారు. ఆ తెలివైన ప్రవర్తన మిమ్మల్ని చాలా గొప్ప స్థితికి తీసుకువెళ్తుంది. పొద్దున్న లేచిన కాడి నుంచి ఆరోగ్యం అనుకోండి, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయనుకోండి, రూపాయితో ఆరోగ్యం బాగు చేసుకోవచ్చా, అర్ధ రూపాయితో ఆరోగ్యం బాగు చేసుకోవచ్చా అని ఆలోచిస్తారు. అక్కడ ఇంత రూపాయలు ఖర్చు పెడుతున్నామని ఆలోచిస్తారు. కానీ నేను ఆరోగ్యంగా అవ్వాలి అనే దానికి చాలా చాలా ఇంపార్టెన్స్ చాలా తక్కువ ఇస్తారు. ఇది సహజం అంటారు. మళ్ళీ ఇంత వయసు వచ్చిన తర్వాత ఇలాంటి జబ్బులు రావడం సహజం అంటారు. లేకపోతే ఈ జన్మకి ఇంతే, పోతే పోతాను అంటారు. అంతేగాని నేను తిరిగి ఆరోగ్యంగా అవ్వాలి, దానికి సంబంధించినవి ఏమి ఉన్నాయి, నేను ఏమి తినాలి, నేను ఏమి వాడాలి అనేది దృష్టి చాలా చాలా తక్కువ. నేను అందరినీ అనను కానీ చాలా తక్కువ. 10 మంది ఉన్నారనుకోండి, ఒక్కళ్ళే ముందు అడుగేస్తారు. నేను బాగుండాలి, నన్ను మించింది ఇదే ఏమీ లేవు, నేను బాగుంటే అన్నీ నా దగ్గరికి అవే వస్తాయి అనే ధైర్యంతో ఉంటారు.
చాలామందిని నేను గమనిస్తూ ఉంటానన్నమాట. మా ఇంటికి వస్తూ మీరేం తీసుకొస్తారు, మీ ఇంటికి వస్తే మాకేమిస్తారు, ఇదే కాన్సెప్ట్లో ఉంటారు. వాళ్ళ డబ్బులైతే చక్కగా సేవింగ్ చేసుకుని బీరువాలో కదలకుండా, బ్యాంకుల్లో కదలకుండా ఉండాలి. ఎదటాళ్ళైతే ఎంత డబ్బులైనా వీళ్ళకి ఫ్రీగా ఇచ్చేయాలి, ఏ వస్తువులైనా ఫ్రీగా ఇచ్చేయాలి. ఇలాంటి ఆలోచనలు ఉన్నప్పుడు మీకు ఆరోగ్యం ఎక్కడి నుంచి వస్తుంది, ఆదాయం ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి? మీరు ఎంత డబ్బు దాచుకోవాలని అనుకుంటారో ఎదటాళ్ళకు కూడా అదే ఆలోచన ఉంటుంది. వాళ్ళు అలా కష్టపడి సంపాదించిందే మీకు ఉచితంగా ఇవ్వడానికి కుదరదు. మీరు పని చేయాలి, మీరు సంపాదించాలి. ఫస్టు ఆరోగ్యకరమైన ఆలోచనలు అంటే నేను బాగుండాలి, నేను సంపాదన పరంగా పెరుగుతున్నాను అని అనుకుంటే సరిపోతుందా? ఏ పని చేస్తున్నాం, ఎలా ఉంది మన ప్రతిరోజు డైలీ లైఫ్ అనేది ఉండాలి. అవగాహన ప్రతి దానిపై మీద పట్ల ఉండాలి, ప్రతి విషయం మీద. నా శరీరం ఏంటి, నేను ఎంత శక్తిగా ఉన్నాను, నేనేం తింటున్నాను, నేనేం పని చేస్తున్నాను, ఆ పనిలో వచ్చిన డబ్బుని నేను ఎలా సేవింగ్స్ చేసుకుంటున్నాను, ఎలా ఖర్చు పెడుతున్నాను, ఇలాంటి వాటి పట్ల అన్నిటి పట్ల అవగాహన ఉండాలి ఖచ్చితంగా. ఈ విషయమేనే కాదు, కుటుంబ బాధ్యతలు నిర్వర్తించేటప్పుడు కూడా పిల్లలు ఏం చేస్తున్నారు, భార్య ఏం చేస్తుంది, భర్త ఏం చేస్తున్నారు, నలుగురు కూర్చుని డిస్కస్ చేసుకోవాలి. ఎప్పటికీ ఒకళ్ళ మీద అబ్జర్వేషన్ ఉండాలి, లేకపోతే చాలా కష్టం ఈ రోజుల్లో గెటాన్ అవ్వడం. చాలా నీచమైన ఆలోచన విధానం ఉంది మనందరికీ. ఇక్కడ తిట్టుకోవడం కాదు, ఒప్పుకోవాలి, అంగీకరించాలి. పైకేమో అందరం బాగుండాలి అని ఇట్లా దీవిస్తాం, లోపలేమో ఇప్పుడు చచ్చిపోతే బాగుండు అని అనుకుంటాం. ఇట్లా ఉంటుంది. జబ్బులు కూడా చూడండి, ఒక మనిషికి జబ్బులు వచ్చాయంటే దాని వెనకాల కారణాలు వాళ్ళు పడిన బాధ, మానసికమైన ఆవేదన ఎంతో ఉంటుంది. ఇవన్నీ డైరెక్ట్గా చెప్పామనుకోండి ఎవరు అంగీకరించరు, అంత ధైర్యం కూడా లేదు. నువ్వు ఇలాంటి ఆలోచనలతో ఉన్నావు అని మేము చెప్పామనుకోండి, అందుకే ఈ జబ్బు వచ్చిందని అంగీకరించే మనస్తత్వం లేదు. పరమ పవిత్రమైన వాళ్ళం మేము, అలాంటి ఆలోచనలు చేయము అని అంటారు. మరి జబ్బులు ఎందుకు వచ్చినాయి అని. ఇక్కడ ఒక విషయం ఆలోచించండి. నెగిటివ్ ఆలోచన ఎప్పుడైతే ఆలోచించారో, ఇప్పుడు భయపడుతూ ఉన్నారనుకోండి, భయం అనేది నెగిటివ్ ఎనర్జీయే. ఆ భయం అనేది కిడ్నీని డ్యామేజ్ చేస్తుంది.
కోపము, విసుగు, చిరాకు అనేది లివర్ని డ్యామేజ్ చేస్తుంది, గాల్ బ్లాడర్ని డ్యామేజ్ చేస్తుంది. జీవితంలో సంతోషం లేకుండా ఎప్పుడు ఏడుస్తే ఇలా ఉన్నారనుకోండి, హార్ట్ని డ్యామేజ్ చేస్తుంది. కంగారు కంగారుగా ఉంటారు, ఆదుర్దాగా. అదే బాధపడుతూ ఉన్నారనుకోండి, స్టమక్ డ్యామేజ్ అవుతుంది, పొట్ట, ప్యాంక్రియాస్, స్ప్లీన్. ఇంకా దుఃఖపడుతూ ఉన్నారనుకోండి, చాలా విచారంగా ఇట్లా ఉన్నారనుకోండి, లంగు, లార్జ్ ఇంటెస్టైన్ దెబ్బతింటది. వీటి వల్లే కదా రోగాలు వచ్చేది. రోగాలు వచ్చినాయి అంటే డబ్బు ఖర్చు అవుద్ది. అప్పుడెప్పుడో దాచుకున్న రూపాయి 2 రూపాయలు కూడా మొత్తం తీసుకెళ్ళిపోద్ది. అసలు అలా ఆలోచించడం ఎందుకు, భయపడడం ఎందుకు, ఉన్నది కూడా పోగొట్టుకోవడం ఎందుకు? ఎన్నో అద్భుతమైన విషయాలు తెలుసుకోవాలి. ఎప్పుడైతే విషయాల పట్ల అవగాహన ఉందో దేనికి లోటు లేకుండా జీవిస్తాం. ప్రతిదీ అంతే. Thank you అండి. Universal lifestyle drugless treatment centre. Drugless treatment centre అంటే కెమికల్ సబ్స్టెన్సెస్ వాడకుండా, కెమికల్ సబ్స్టెన్సెస్ అంటే ట్యాబ్లెట్స్ వాడకుండా సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఇస్తాయి. ఒకే ట్యాబ్లెట్ని 4 సంవత్సరాలు 3 సంవత్సరాలు వేసుకున్నారనుకోండి, ఖచ్చితంగా ఏదో ఒక ఆర్గాన్ మీద ఎఫెక్ట్ చూపించి ఆపరేషన్ చేయాల్సి వస్తుంది, లేకపోతే ఆర్గాన్ని తీసేయాల్సి వస్తుంది. అలాంటి తీవ్ర ప్రభావం చూపించే ట్యాబ్లెట్స్ వాడకుండా న్యాచురల్ పద్ధతిలో ఉన్న హెర్బ్స్ లేదా ఆయుర్వేదిక్ ప్రోడక్ట్స్ వాడి, అంటే ఇక్కడ వచ్చిన వాళ్ళు ఎలా ఉంటారంటే పేషెంట్స్ కొంతమంది నాకు ఖచ్చితంగా క్యూర్ అయిపోవాలి, నేను ఒక్కసారి మంచి మెడిసిన్ వాడుకుంటాను అంటే వాళ్ళకి అది రిఫర్ చేస్తాం. లేదు నేను పాటించుకుంటాను, చేసుకుంటాను, నాకు అంత డబ్బు నేను పెట్టుకోలేను అని అన్న వాళ్ళకి చాలా సింపుల్ వేలో సజెస్ట్ చేస్తాము. అది వాళ్ళ యొక్క స్థితిని బట్టి ఆధారపడి ఉంటుంది. బట్ ఫైనల్గా ఎవరికి వాళ్ళు ఆరోగ్యంగా తయారవుతారు, చెప్పింది చెప్పినట్టు చేసుకుంటే. Thank you అండి. Universal lifestyle drugless treatment centre.